Happy morning leaders. ఇక్కడ మనం వనపర్తి అనే డిస్టిక్లో మాందాపూర్ అనే విలేజ్లో మనము అక్క, నీ పేరు అక్క?
కవిత.
కవిత అనే అక్కకు మనము ఈ గ్లూకోవిన్ అనేది జ్యూస్ ఇవ్వడం జరిగింది ఒక పదిహేను రోజుల ముందు. అక్కకు అమ్మ
చేత ఏమి కాకుండా ఒకరు వండి పెడితే తినేటట్లు ఉన్నది. అట్లా లేదా ఆ మందు వాడినాక ఆమె లేచి చేసుకొని తినగలుగుతుంది. పానం మంచిగా ఆరోగ్యంగా ఉంది, తిరుగులాడుతుంది, తింటుంది, చేనుకోవాలి కూలి పోవాలి అని తనలాడుతుంది.
ఆ మందు ఎవరికైనా ఇవ్వచ్చు.
ఓకే, ఫస్ట్ వాడకన ముందు ఎలా ఉండే ఆమె?
చేత కాకుండా ఒకరు వండి పెడితే తినాలనే కాడికి ఉండే.
అసలు ఏం చేతకపోయేది?
ఏం చేత కాదు. ఇట్లా ఎట్లా ఎవరైనా వాడవచ్చు ఈ మందు. ఊళ్ళో కానీ దేశం మీద ఎవరైనా వాడవచ్చు ఈ మందు.
బాగుందా మా మా మందు బాగుందా?
బాగుంది.
వేరే వాళ్ళకి చెప్పొచ్చా?
ఎవరికైనా డెబ్బై మందికి ఇచ్చి రావచ్చు తీసుకున్న వాళ్ళు అయితే.
ఓకే, ఫస్ట్ ఆమె లేచేదా ఇంత దూరం నుంచి కూడా నడవకపోయేది.
చేత కాక కూర్చొని కూరకట్టలు అమ్మేది కానీ తినేక తిండి లేకపోయేది. ఇప్పుడు మంచిగానే తింటుంది. పాలు అయినవి అన్ని తిండి గిండి వనపర్తి తిరిగి వచ్చింది అలా.
అప్పుడు వనపర్తి పోకముండే.
పోయినా మేము వెనుక పోతుంటే వెనుక లైటు.
ఓకే.